మీ భర్తలో ఈ లక్షణాలు కనిపిస్తున్నాయా? మీపై ప్రేమ తగ్గుతున్నట్లే. భర్తలో కనిపించే లక్షణాలు ప్రేమ తగ్గిందని చెప్పేందుకు నిదర్శనమని నిపుణులు చెబుతున్నారు. భర్తకు మీపై వాత్సల్యం తగ్గితే ప్రేమ తగ్గిందని అర్థం చేసుకోవాలి. ప్రతి భార్య తన భర్త నుంచి కోరుకునే మొదటి అంశం ఇదే. మీ భర్తకు మీపై శ్రద్ధ తగ్గుతున్నా, మిమ్మల్ని పట్టించుకోకుండా ఉంటున్నా మీకు దూరమవుతున్నాడని అర్థం చేసుకోవాలి. వర్క్ టెన్షన్ వల్ల కాస్త దూరంగా ఉన్నా అది దీర్ఘకాలం కొనసాగితే ప్రమాదం. ప్రతిదానికి మీతో ఏకీభవించకపోవడం, మీరు మంచి చెబుతున్నా పట్టించుకోకుండా వాదించడం వంటివి చేస్తుంటే మీపై ప్రేమ తగ్గుతుందని అర్థం చేసుకోవాలి. భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోకపోవడం, మీతో జీవితం ఎలా ఉండబోతుందన్న విషయాలను పంచుకోకపోవడం కూడా బంధం బలహీనమవుతుందడానికి సంకేతంగా చెప్పొచ్చు. ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోవడం, నమ్మకద్రోహం చేయడం వంటివి బంధం ప్రమాదంలో పడుతోందని చెప్పడానికి సంకేతంగా భావించాలి. మీ భర్త మీకు తగిన ప్రాధాన్యత ఇవ్వడం లేదంటే అలర్ట్ అవ్వాలి. మీ భర్తకు మీపై ప్రేమ తగ్గిందని చెప్పడానికి ఇది కూడా ఒక నిదర్శనంగా చెప్పాలి. మీతో ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నా, ప్రతిదానికి మిమ్మల్ని నిందించాలని చూస్తున్నా మీ భర్తకు మీపై ప్రేమ తగ్గుతున్నట్లు అర్థం చేసుకోవాలి.